ఇటువంటి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా నాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష మనం చిన్నప్పుడు చదువుకున్నాం ఒక పెట్టకవి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రొట్టె కథ గ్రామీణ ప్రాంతాల్లో కథల కబరగా చెప్పుకుంటారు అధ్యక్ష ఆ కథ ఏంటంటే ఒక రొట్టెముక్క రెండు రొట్టెముక్కలు ఉంటాయి అధ్యక్ష ఆ ముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోటి పంచాయతీ జడ్ అధ్యక్ష చివరికి రెండు పిల్లల్ని కాదని కాదని ఆ రెండు రొట్టె ముక్కలని ఆ కథలో కోటి తిన్నట్లే ఈ ధరణిని ఈ ధరణి కాన్సెప్ట్ ని పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండే దళిత గిరిజన మైనారిటీ బీసీల వేలాది ఎకరాల భూములని ఆనాటి పెద్దలు కోతి సామెత లాగానే తన్నుకుపోయారు అధ్యక్ష ఈ ధరిణిని పెట్టి అదే రకంగా అదే రకంగా ఇటు రాష్ట్రంలో అటు దేశంలో రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇటువంటి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా నాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష మనం చిన్నప్పుడు చదువుకున్నాం ఒక పెట్ట కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది ఏదైతే రెండు పిల్లల మధ్య ఒక రొట్టె కథ గ్రామీణ ప్రాంతాల్లో కథల కదలగా చెప్పుకుంటారు అధ్యక్ష ఆ కథ ఏంటంటే ఒక రొట్టెముక్క రెండు రొట్టె ముక్కలు ఉంటాయి అధ్యక్ష ఆ రొట్టెముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచాయతీ చేస్తుంద అధ్యక్ష చివరికి రెండు పిల్లల్ని కాదని కాదని